అందరికీ నమస్తే అండి. ప్రముఖ నటుడు, అగ్ర hero allu arjun జస్ట్ ఇందాకే అరెస్ట్ అయ్యారు. మేబీ ఒక అరగంట అయి ఉంటుంది. హైదరాబాద్లోని ఆయన నివాసానికి పోలీసులు వెళ్ళి అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా కొంత చిన్నపాటి వాగ్వాదం జరిగింది. అదేంటి ముందు నోటీసులు ఇచ్చి మీరు రావాలి కదా, అలా నేరుగా ఎలా వచ్చేస్తారు, బెడ్రూమ్ వరకు ఎలా వచ్చేస్తారు, అది ఇదని ఆ పోలీసులకినో allu arjunకి చిన్నపాటి వాగ్వాదం జరిగింది. సో అయినా సరే పోలీసులు కాంప్రమైజ్ అవ్వలేదు. అతన్ని వాళ్ళ వాహనంలోనే ఎక్కించుకొని స్టేషన్కి, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళారు. సో ఇది మీకు కేసు తెలిసే ఉంటుంది. Pushpa two రిలీజ్కి ముందు రోజు అంటే డిసెంబర్ నాలుగో తేదీన సంధ్యా థియేటర్లో స్పెషల్ ప్రీమియర్ షో వేశారు. ఆ షోకి ముందస్తు అనుమతి లేకుండా లేదా ముందస్తు సమాచారం లేకుండా హెవీ రష్, హెవీ క్రౌడ్ ఉన్నప్పుడు allu arjun గారు అండ్ పుష్ప టీం వచ్చారు. అలా వచ్చిన కారణంగా అక్కడ తోపులాట, తొక్కిసలాట జరిగి రేవతి అనే మహిళ మరణించారు. ప్లస్ ఆమె కుమారుడు శ్రీతేజ్ అనే పన్నెండేళ్ల కుమారుడు కూడా తీవ్రమైన గాయాలతో హాస్పిటల్లో చికిత్స పొందాడు. మొత్తానికి ఒక కుటుంబం పరిస్థితి తారుమారైంది. వాళ్ళు ఆ కుటుంబం allu arjun ఫ్యానే కావచ్చు, ఆ కుర్రాడు ఆ పిల్లాడు allu arjunకి వేరే అభిమానే కావచ్చు, కానీ ముందస్తు సమాచారం ఉంటే వాళ్ళు సినిమాకి వెళ్ళకపోయే వాళ్ళేమో. అమ్మో అక్కడ allu arjun వస్తాడంట, తొక్కిసలాట జరుగుద్ది, మనకెందుకు అని మానేసేవాళ్ళేమో. కానీ ముందస్తు సమాచారం లేకపోవడం, ముందస్తు అనుమతి లేకపోవడం, మొత్తానికి ఏదైనా ఘటన జరిగితే, ఇప్పుడు ఈ ఘటన జరగలేదనుకోండి ఏ ఇష్యూ ఉండదు, ముందస్తు అనుమతి గొడవ ఉండదు, ముందస్తు పర్మిషన్ గొడవ ఉండదు, సమాచారం ఇచ్చి రావాలి కదా అనే గొడవ కూడా ఎవరు మాట్లాడుకోరు. కానీ ఇక్కడ ఇష్యూ జరిగింది కాబట్టే ఇవన్నీ బయటకు వస్తున్నాయి. సాధారణంగా అక్కడ సంధ్యా థియేటర్కి కానీ, ఓడియన్ థియేటర్కి కానీ, ఆర్టీసీ క్రాస్లో క్రాస్ రోడ్స్లో ఉన్న థియేటర్లకి ప్రముఖులు హీరోలు వెళ్ళడం కామనే. సుదర్శన్ థియేటరు, ఆ థియేటర్లకి హీరోలు వెళ్ళడం సహజమే. మహేష్ బాబు వెళ్తుంటారు, తన సినిమాలు ఎప్పుడప్పుడు చూ అప్పుడప్పుడు చూస్తుంటారు. అక్కడ allu arjun వెళ్తుంటారు, పెద్ద పెద్ద హీరోలు అందరూ వెళ్తుంటారు. అవి ఒక సెంటిమెంట్స్ అనమాట. సో అవి అది ఆర్టీసీ క్రాస్ రోడ్స్ చిన్న జంక్షన్ ఉంటుంది. థియేటర్లు కూడా అవేం పెద్ద పెద్ద మల్టీప్లెక్స్లు ఏమీ కాదు, కానీ పాత థియేటర్లు, ఫేమస్ థియేటర్లు విపరీతమైన క్రౌడ్ ఉంటుంది అనమాట. సో దాంతో అక్కడికి హీరోలు వెళ్ళడం వాళ్ళకి సెంటిమెంట్గా అక్కడికి క్రౌడ్ కూడా అలాగే రావడం జరిగింది. సో Pushpa two రిలీజ్కి ముందు రోజు కూడా అక్కడ జరిగిన సిచ్యుయేషన్ అదే. ముందస్తుగా పోలీసులకు సమాచారం ఇవ్వకుండా జస్ట్ allu arjun గారు రావడం, వచ్చ వచ్చారు అని తెలియడంతో అప్పటికే అక్కడ క్రౌడ్ ఉన్నారు. సినిమా చూడడానికి చాలామంది క్రౌడ్ వచ్చారు, ప్లస్ నెక్స్ట్ డే టికెట్లు తీసుకోవడానికి చాలామంది జనం వచ్చారు. allu arjun వచ్చారని తెలుసుకొని ఇంకా జనం వచ్చేసారు.
దాంతో తొక్కిసలాట జరిగింది, తోపులాట జరిగింది, ఇలా జరిగింది. సో ఈ ఘటన మీద పోలీసులు పుష్ప టీం మీద కేసు నమోదు చేశారు. దానిలో భాగంగా allu arjun ఈరోజు అదుపులోకి తీసుకున్నారు. ఇవి పెద్ద సెక్షన్లే, ఏవో సాదా సీదా సెక్షన్లు కూడా కాదు, నాన్ బెయిలబుల్ సెక్షన్లే యాక్చువల్లీ. కానీ కొంచెం సెలబ్రిటీ హోదా ఉన్న వ్యక్తి కాబట్టి, పెద్ద తరహా వ్యక్తి కాబట్టి, ఇంటెన్షన్ లేదు కాబట్టి కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో అతనికి బెయిల్ ఇచ్చేసినా ఇచ్చేయచ్చు, ఎందుకంటే అతని ఇంటెన్షన్ లేదు కదా. సో అక్కడ section one zero five of Bharatiya Nyaya Sanhita B N S deals with the punishment for homicide that does not amount to murder. The punishment for this offence is follows: intention to cause death. The punishment is life imprisonment or minimum ten years prison. అంటే మినిమం యావజ్జీవ శిక్ష పడవచ్చు, లేదంటే పదేళ్ళ జైలు శిక్ష అయినా పడవచ్చు. అంటే మరణానికి కారణం అవ్వడం ప్రత్యక్షంగానో పరోక్షంగానో, ఇది చాలా పెద్ద section, non bailable section. So దీని మీద కేసు నమోదు చేశారంటే బెయిల్ సాధారణంగా రాదు. కానీ నేను చెప్తున్నాను కదా, కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు కాబట్టి, అతను ఏమి ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు కాబట్టి అక్కడ న్యాయస్థానాలు అతనికి వెంటనే బెయిల్ మంజూరు చేస్తే చేయొచ్చు కాక. అలాగే section one one eight B N S అది కూడా పెట్టారు. ఇదేంటంటే ప్రమాదకరమైన ఆయుధాలు లేదా ప్రమాదకరమైన మార్గాల ద్వారా ఇండియన్ పీనల్ కోడ్లో సంబంధిత సమానమైన సెక్షన్లతో స్వచ్ఛందం. అంటే అక్కడ మరణం సంభవించింది కాబట్టి, ఘటన జరిగింది కాబట్టి ప్రమాదకరమైన మార్గాలతో ప్రయాణించడం, ప్రమాదకరమైన మా ఆయుధాలు కలిగి ఉండడం, ఇట్లా గాయం లేదా తీవ్రమైన గాయం కలిగించడానికి కారణం అవ్వడం అనమాట. అంటే మేబీ డెత్, ఇది కూడా కావచ్చు. ఇది ఒక కేసు పెట్టారు. ఇట్లా మూడు సెక్షన్లు, మూడు కూడా తీవ్రమైన సెక్షన్లే. ఈ సెక్షన్ల కింద allu arjunని పోలీసులు కేసు నమోదు చేసి ఈరోజు అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ సందర్భంగా కొన్ని నాటకీయ పరిణామాలు జరిగాయి. మేబీ ఇది కొంచెం పెద్ద ఇష్యూ కాకముందే అతను బెయిల్ మీద బయటకు వచ్చేస్తారు. ఎందుకంటే అతన్ని నిజంగా లోపల ఉంచి బెయిల్ కూడా రాకపోతే మాత్రం అతని ఫ్యాన్స్ ఊరుకునే అవకాశం ఉండదు, కొంచెం శాంతి భద్రతల ఇష్యూ అవుద్ది. కాబట్టి వయా మీడియాగానే డీల్ చేస్తారు ఇటువంటి కేసుల్ని. పోలీసులైనా సరే, న్యాయస్థానాలైనా సరే వయా మీడియాగా వెళ్ళిపోతారు. మరీ టైట్గా పట్టుకోరు, అలాగని మరీ వదిలేయరు. అతను అక్కడ జరిగిన ఇన్సిడెంటు, ఆ ఇన్సిడెంట్లో అతని ఇంటెన్షన్ ఏంటి, సో అక్కడ అతను కావాలని చేశాడా, అనుకోకుండా జరిగిందా, ఇలా కొన్ని ఎథిక్స్ కూడా చూస్తారు. అన్నీ కూడా లీగల్ పాయింట్లే చూడరు, కొన్ని ఎథికల్ పాయింట్స్ కూడా చూస్తారు, మారల్ పాయింట్స్ కూడా చూస్తారు న్యాయస్థానంలో. సో అలాంటి సందర్భంలో ఇతనికి బెయిల్ ఇచ్చేసే అవకాశం ఉంది. యాక్చువల్లీ నాన్ బెయిలబుల్ సెక్షన్ అయినప్పటికీ బెయిల్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు బెయిల్ ఇచ్చేస్తారు, లేదు ఇవ్వకపోతే ఎవరు ఏం చేయలేరు, ఇంకా లోపల ఉండాల్సిందే జైల్లో. Thank you.